అప్పుడప్పుడు కొంచెం బ్లాంక్ అయిపోతాం సినిమా ముందు కాన్ఫిడెంట్గా ఉంటాం సక్సెస్ వచ్చిన తర్వాత భయం వచ్చేస్తుంది లైఫ్లో అది ఒక సక్సెస్ అనేది ఒక చాలా సెన్సిటివ్ థింగ్ అది చాలా చాలా పేరు అన్ని తెస్తుంది కానీ ఎక్కడో భయం మళ్ళీ మనం ఎలా దీన్ని సక్సెస్ ఎంత జాగ్రత్తగా మనం ముందుకు తీసుకెళ్లాలనేది అది ఓజీ అనేది ఇట్స్ బీన్ ఇట్స్ బీన్ ఓన్ బై పీపుల్ పీపుల్ ఓన్ చేసేసుకున్న సినిమా సో అది ఇంక మా చేతులు దాటి వెళ్ళిపోయాయి అంటే ఓన్ మెర్సెండైజ్ చేసుకోవడం బండానాస్ చేసుకోవడం టీషర్ట్స్ అవి ఇవి ఓజీలో నంబర్ ప్లేట్స్ పెట్టుకోవడం సో అందరూ లైక్ ఓన్ చేసేసుకున్నారు సినిమా అది అది పవన్ కళ్యాణ్ గారికి ఉండే పవర్ అది అంతే సో ఆ సినిమా ఓన్ చేసేసుకున్నప్పటికీ ఇంకా మా చేయి దాటి వెళ్ళిపోయింది అన్ని విషయాలు సో ఇంకా మేము జాగ్రత్తగా పని చే ఫో ఇంకా చేయాలి ఇంకా దారి దారి లేదు సో ఎక్కడ మిస్ కొట్టలేము ఇటు అటు వెళ్ళలేము జాగ్రత్తగా ఎలా సినిమా ఏం జనాలకి ఏం కావాలో ఎలా ఎలా వాళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ షో ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారో అలా కూర్చొని చేయాలి సో సుజిత్ లైక్ బేబీ బ్రో లైక్ లాస్ట్ టూ ఇయర్స్ ట్రావెల్ విత్ చాలా వరల్డ్ అంతా తిరిగాం చాలా మాట్లాడుకున్నాం ఈ సినిమా గురించి బికాస్ నాకు డే వన్ కథ చెప్పినప్పటి నుంచి నాకు తెలిసి ఈ సినిమా ఈ సినిమా వచ్చిన రోజున ఇల్ క్రియేట్ అన్ హిస్టరీ అండ్ వీల్ క్రియేట్ అన్ హిస్టిరియా అండ్ థియేటర్స్ అదైతే ఫిక్స్ అయిపోయింది నాకు బికాస్ పవన్ కళ్యాణ్ గారిని ఈ మోడ్లో చూడడం అనేది ఇట్స్ మై డ్రీమ్ ఇలాంటి ఒక సిగ్మా మోడ్ అంటే ఎలా చెప్పాలి ఇలాంటి ఒక ఒక ఈ మోడ్ ఈ కత్తి ఈ కటానాలు ఈ జపాన్ ఈ మోడ్ లైక్ ఇస్ వాట్ పవన్ కళ్యాణ్ గారు లవ్స్ ఆల్వేస్ కదా ఖుషీలో చిన్న ఫైడే మనకి ఎంత నచ్చుతుందో సో అలాంటి ఒక సినిమా మొత్తం ఇలాంటి ఒక డ్రాఫ్ట్ పెట్టుకుని తను ఈ కథ చేసినప్పుడు ఇంకా వెరీ వెరీ హ్యాపీ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మెనీ మెనీ థ్యాంక్స్ టు త్రివిక్రమ్ సార్ హీ మేడ్ ఇట్ పాసిబుల్ అది నాకు కానీ సుజిత్ కానీ ఈరోజు ఈ ప్రాజెక్ట్ కానీ ఈరోజు ఈ ప్రాజెక్ట్ టేక్ ఆఫ్ టేక్ ఆఫ్ అవ్వడం కానీ ఎవ్రీథింగ్ బికాస్ ఆఫ్ త్రివిక్రమ్ సార్ హీ మేడ్ ఇట్ పాసిబుల్ ఫర్ అస్ అండ్ లేకపోతే ఈ ప్రాజెక్ట్ ఐ డోంట్ నో ఎలా స్టార్ట్ అయి ఉంటుందో ఏంటో తెలియదు బికాస్ వెరీ వెరీ క్రిటికల్ సిచ్యువేషన్లో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది చాలా బట్ మ్యాన్ బిహెన్ దిస్ ఇస్ ట్రివిక్రమ్ సార్ ఐ రియలీ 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 రెస్పెక్ట్ అండ్ లవ్ మై లాట్ అండ్ హీ మేడ్ ఇట్ పాసిబుల్ ఫర్ అస్ నాకు కానీ సుజిత్ గారు కానీ బికాస్ వర్కింగ్ విత్ పవన్ కళ్యాణ్ గారు వాస్ మై డ్రీమ్ నాకు వంద సినిమాలు పట్టింది ట్రివిక్రమ్ గారితో పనిచేయడం అదే వంద సినిమాలు పట్టింది పవన్ కళ్యాణ్ గారితో పనిచేయడం బట్ ట్రికమ్ సార్ మేడ్ ఇట్ పాసిబుల్ ఫర్ వకీల్ సాబ్ అండ్ వకీల్ సాబ్ తర్వాత భీమ్లా నాయక్ భీమ్లా నాయక్ తర్వాత బ్రో బ్రో తర్వాత ఈరోజు ఓజీ సో లాస్ట్ ఫోర్ కంటిన్యూస్ ఫిల్మ్స్ ఒక మ్యూజిథియేటర్కి ఒక హీరో గారు సపోర్ట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం సో ఆల్ లైక్ వెరీ బిగ్ ఫ్యాన్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ వీ రెస్పెక్టెమ్ యాజ్ ఎ లీడర్ అండ్ యాజ్ ఎ డెప్యూటీ సీఎం ఆయన ఆయన ఎలా ఆయన ట్వంటీ వన్కి ట్వంటీ వన్ కొట్టి ఎలా ఆయన గెలిచిన రోజున ఏ హై ఇచ్చారో అదే హైలో మేము ఈరోజు ఉన్నాం సో దట్స్ సంథింగ్ సినిమాటిక్లీ ఫ్రీకి మాకు ఈరోజు బికాస్ ఓజీ అనేది సినిమా రెండు నెలల ముందరే మేము కాపీ చూసినప్పటి నుంచి ఐ వాజ్ వెరీ వెరీ హ్యాపీ లైక్ ఈ ప్రాజెక్ట్ని మనం ఎంత బ్యూటిఫుల్గా తీసుకెళ్ళాలి ఇది మేము పెద్దగా ప్రమోషన్ పైన డిపెండ్ అవ్వండి సినిమా ఎక్కడ పెద్దగా ఇంటర్వ్యూలు ఇవ్వలేదు ఏ ఊర్లకి వెళ్ళి ప్ర ప్రచారం చేయలేదు ఎక్కడికి వెళ్ళి సారీ ప్రచారం ఏదో సరే ఏదో మీడియా గీడియా ఏం కలవలేదు బికాస్ జనాలే ఓన్ చేసేసుకున్నారు సో దట్ వాజ్ రియలీ గ్రేట్ థింగ్ వెరీ రార్గా ఇలాంటి సినిమాలు జరిగితే వెరీ ర్యార్గా ఒక ఇలాంటి ఫినామినల్ జరుగుతుంది ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ ఫర్ ఆల్ ద పీకే ఫ్యాన్స్ హూ ఓన్ దిస్ ఫిలిం లాస్ట్ టూ ఇయర్స్గా దేవర్ ఓనింగ్ దిస్ అండ్ రైట్ అవే ఫ్రమ్ ఫైర్ స్ట్రామ్ సాంగ్ కానీ గన్స్ అండ్ రోసెస్ కానీ సువి సువీ సాంగ్ కానీ సో అండ్ ఎవ్రీథింగ్ ఇమ్రాన్ హీ థీమ్ కానీ వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఎవ్రీథింగ్ ఇస్ సో వెల్కమ్ సో గుడ్ అండ్ దానే గారు అండ్ కళ్యాణ్ గారు డే వన్ ఈ సినిమా స్టార్ట్ అయిపోయినచ్చి తమ్ముడు నువ్వు దుమ్ము రేపు అంతే నీ వెనకాల మేము ఉన్నాం సో దట్ వాజ్ ఓన్లీ కాల్ ఫ్రమ్ దానయ్య గారు అండ్ లాస్ట్ మినిట్ వరకు ఇంకా కాపీ అబె అమెరికా వెళ్తుండే వరకు ఈ వాస్ దేర్ విత్ సపోర్టింగ్ ఫర్ దిస్ ఫిలం ఐఎమ్ రియల్లీ హ్యాపీ అండ్ నవీన్ మీ అందరికీ తెలుసు నాది నవీన్ జర్నీ తెలుసు సో బ్లాక్ బస్టర్ జర్నీ మా ఇద్దరిది అండ్ నవీన్ వాస్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ సపోర్టివ్ విత్ ద ఎడిట్స్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగా అసలు టూ మంత్స్ ముందర వెరీ స్కాటర్డ్గా ఉండింది బట్ అన్నీ తీసుకొచ్చి ఒక చోట పెట్టి ఈ సినిమాని ఒక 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 షేప్లో అంటే నేను సుజిత్ ఏమేమి అనుకున్నామో అన్ని హీ ఎవ్రీథింగ్ హీ గాడిట్ ఆన్ బోర్డ్ అండ్ రియల్లీ హ్యాపీ ఫర్ నవీన్ నవీన్ ఈ సినిమాకు ఉంటుంది చాలా బలం అండ్ ఇంకే రవికేష్ చంద్రన్ గారు వన్ ఆఫ్ ది డి కెమెరాన్స్ మనోజ్ ఇంకా ఎవ్రీథింగ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ వర్క్ రియలీ ఆర్డ్ అండ్ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇలా చూడాలని మేము పన్నెండేళ్ళగా వెయిటింగ్ అంటే చాలా రోజులుగా వెయిటింగ్ సో ఈరోజు ఈ సక్సెస్ ఈజ్ పీపుల్స్ సక్సెస్ అంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ సక్సెస్ సో మాకు మాకు మించి వాళ్ళ వాళ్ళ సక్సెస్ అనమాట అండ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ టుడే అండ్ ప్రియాంక మోహన్ ఇస్ ఆల్సో హియర్ తను ఎంతో ఎంతో అసలు షూస్ వి కౌంటింగ్ ఫర్ దిస్ డే అండ్ షీఈ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ నేను చెప్తున్నానంటే రిలీజ్ అయినప్పటి నుంచి ఒక్క షో వదలలేదు అన్ని థియేటర్లు తిరిగేసి వచ్చింది షీ వాస్ లైక్ లిటరలీ ఆన్ థియర్స్ అంటే తనకి ఇది దేవర్ వెల్కమ్ వెల్కమింగ్ ఆన్ థియేటర్స్ అంటే చెప్పాను ఇది మా తెలుగు వాళ్ళ రిసెప్షన్ ఇలా ఉంటుంది వెళ్ళి చూడు సింగిల్ థియేటర్స్కి వెళ్ళి అని చెప్పాను సో షూ వాజ్ ఆల్సో వెరీ హ్యాపీ అండ్ మీ అందరికి కూడా చాలా చాలా థ్యాంక్స్ మీరందరూ లేకపోతే ఈ సినిమా ఇంత విజయం వచ్చిండేది కాదు ఈరోజు ఇంత సక్సెస్ని మీరు సినిమా స్టార్ట్ అయ్యేప్పటి నుంచి చాలా పాజిటివ్గా ఉన్నారు మీరు అందరూ సో మై గ్రేటెస్ట్ థ్యాంక్స్ టు ఆల్ పీకే ఫ్యాన్స్ లవ్ యూ గైస్